హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవాళ మంగళగిరి Sarees చూపిస్తున్నానండి. సో ఈ Sarees వచ్చేసి saree అంతా కూడా సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. నేను కట్టుకున్న saree వచ్చేసి మంచి ఎల్లో కలర్ షేడ్ వచ్చేసింది. అండ్ దానికి బోర్డర్ వచ్చేసి ఇలా మీడియం సైజ్ జరీ బోర్డర్ వచ్చేసిందండి. సెల్ఫ్ కలర్లోనే మనకి పళ్ళు ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది. Saree అంతా కూడా చాలా సింపుల్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చికాగ్గా ఏముండదు, మెత్తగానే ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఈ Sarees ప్రైస్ వచ్చేసి మనకి two thousand five hundred rupees పడుతుంది అనమాట. Sarees నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు. మంచి మంచి పేస్టల్ కలర్స్ ఇంకా డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. అన్నీ చూపిస్తాను, నచ్చింది నచ్చినట్టు మీరు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. అండ్ మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad ఉంటుందన్నమాట. అండ్ ఇవే కాకుండా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. N T R Nagar, White House shopping mall and P V T market, Kothapet. So వీటిలో మీకు ఏది బ్రాంచ్ దగ్గరలో ఉంటే ఆ షాప్కి వెళ్ళి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ బల్క్ క్వాంటిటీలో కూడా మనం సేల్ చేస్తాం రీటైల్ కస్టమర్స్కి. సో ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెచ్చిందనమాట. మన వ్యూవర్స్ దగ్గర నుంచి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి తెచ్చింది. సో కలర్స్ అన్ని చూసారు కదా, వీటిలో ఇంకా చాలా Sarees ఉంది. ఒక్కొక్కటి నేను వీడియోస్ వైజ్గా పెడుతుంటాను. Thank you.